ప్రార్థన చేసుకుందాం.
గత రాత్రి నుండి ఈ సమయం వరకు కేకలు చాటును చల్లగా కాపాడిన విధానం బట్టి మీకు వందనాలు తండ్రి. ప్రభా, యశ్వంత్ మరొక జన్మదినం ఇచ్చారు, మీకు లెక్కలేని వందనాలు తండ్రి. ఆ బిడ్డ యొక్క తల్లిదండ్రుల్ని కాపాడండి, తన యొక్క నానమ్మ తాతయ్యని కాపాడండి, మంచి ఆయురారోగ్యాలు అనుగ్రహించండి. ప్రభా, బాలుడు ఎదుగుతున్నాడు తండ్రి, నీ యొక్క సన్నిధిలో క్రమం తప్పకుండా బిడ్డ సండే స్కూల్కి వస్తున్నాడు. ఈ వాక్యంలో బిడ్డ ఎదుగుతున్నాడు తండ్రి. నీ దయ నీ కృప ఆ బిడ్డ మీద ఉండాలి. సొలొమోనుకి ఇచ్చినటువంటి జ్ఞానాన్ని ఆ బిడ్డకు అనుగ్రహించండి. నీ దీవెన కావాలి నైనా. ఆ బిడ్డ జీవితంలో మంచిగా చక్కగా తన జీవితంలో స్థిరపడడానికి ఏది అవసరమో ఆ బిడ్డకు ఇప్పటి నుంచి కూడా మీరు దయ చూపండి తండ్రి. తన యొక్క కుటుంబంపై మీ దగ్గర హస్తాన్ని ఉంచండి. యశ్వంత్కి మంచి వివేచన, జ్ఞానాన్ని, తెలివితేటల్ని, మంచి శక్తిని, బలాన్ని, ఆయురారోగ్యాన్ని అనుగ్రహించండి. ఈ యొక్క కృపలో ఆ బిడ్డను భద్రపరచండి. ప్రభా, ఈ యొక్క జన్మదినంలో ఆ బిడ్డ మరింతగా మీ సన్నిధిలో చక్కగా ఎదగడానికి, మీ వాక్యంలో మరింతగా ఆ బిడ్డ క్రమపరచడానికి సహాయం చేయండి. అన్ని విషయాలను సహాయం చేయండి.
I, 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 I begin to. I, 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 I begin to.